హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నాను అంటే, అమౌంట్ని అంటే డబ్బుని పెట్టే చోటు కొందరైతే ఎంట్రన్స్ వాకల దగ్గర కూడా పెడుతూ ఉంటారు. అంటే అక్కడే ఒక టేబుల్ కనుక ఉంటే అలా తీసి అలాగే పెట్టేస్తూ ఉంటారు. అలా చేయకూడదు అనమాట. ఎంట్రన్స్లోనే ఎక్కడా పెట్టకూడదు. వాకలి అంటే ముఖద్వారం ఉంటుంది కదా, దాని దగ్గర టేబుల్ అలాంటివి అరేంజ్ చేసుకున్నా మీరు ఏదైనా మాట్లాడుతున్నా కూడా కానీ అక్కడైతే డబ్బులు పెట్టకూడదు. లోపలికి తీసుకొచ్చి మీ బీరువాలో లేదా మీరు డబ్బు పెట్టే చోటే పెట్టాలి. అక్కడ ఎంట్రన్స్ లో గనక డబ్బు పెట్టినట్టయితే మీకు డబ్బు అనేది లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే వాకలికి ఎదురు లోపలనే వచ్చే నెగిటివిటీ కూడా వస్తుంది. మంచి విషయమే కాదు, చెడ్డ విషయం కూడా లోపలికి ఈజీగా ముఖద్వారం ద్వారానే కదా వస్తుంది. కాబట్టి అక్కడైతే ధనాన్ని పెట్టకూడదు. ఇలా గనక చేస్తే లక్ష్మి అనేది నిలవడం కొద్దిగా కష్టం అవుతుంది.